గాన గాంధర్వుడిగా తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న ప్రముఖ గాయకుడు ఎస్పీ బాలసుబ్రమణ్యం విగ్రహాన్ని రవీంద్రభారతిలో ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని the music cultural association పేర్కొంది. ఎస్పీ బాలసుబ్రమణ్యం 79వ జయంతి సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ అధ్యక్ష, కార్యదర్శి అచ్యుత రామరాజు, కృష్ణమూర్తిలు మాట్లాడారు. 50 సంవత్సరాల పాటు సుమారు 45 వేల పాటలతో తెలుగుజాతి కీర్తిని యావత్ ప్రపంచానికి చాటిన గానగంధర్వుడు ఎస్పి బాలసుబ్రమణ్యం అంటూ కొనియాడారు. తెలుగుజాతి ప్రతిష్టను ప్రపంచ నలుమూలలకు తెలిసేలా చేసిన బాలసుబ్రమణ్యం విగ్రహాన్ని రాష్ట్ర రాజధానిలో ఏర్పాటు చేయాలని తాము విన్నవించగా సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి కృష్ణారావు, దుద్దిల్ల శ్రీధర్ బాబులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ దృష్టిలో ఉన్న విషయం. జూపల్లి కృష్ణారావు గారు మా కన్సర్న్ శాఖ మంత్రివర్యులు, ఆయన గారు అనుమతితో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహము ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో రవీంద్ర భారతిలో ఆయన విగ్రహం ప్రతిష్ఠించడానికి అని చెప్పి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ఆ ఫైల్ ఇప్పుడు ఆల్రెడీ మంత్రి గారు దాన్ని ముఖ్యమంత్రి గారి అనుమతి కోసం పంపించడం జరిగింది. బాలుగారి విగ్రహము రవీంద్ర భారతిలో ఘంటసాల గారి విగ్రహం పక్కన రావటానికి ఇది మెయిన్ ఆయన సంకల్పమే. బాలుగారు ఉన్నప్పుడు నా విగ్రహం ఇక్కడ ఫ్యూచర్లో వస్తుందేమో అని చెప్పి ఆయన అనుకున్నారు. మా సంస్థ, మాది ఏదైతే మ్యూజిక్ కల్చరల్ అసోసియేషన్ ఏదైతే ఉందో, ఒక సంవత్సరం నుంచి ఆ బాలుగారి విగ్రహం అక్కడ ప్రతిష్ఠించాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తుంటే, మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆయన చొరవతోటి మాది ముందుకెళ్ళి ఆల్మోస్ట్ ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇవాళ రేపు జీవో రిలీజ్ అవ్వాలి. బాలసుబ్రహ్మణ్యం గారి జన్మదినం సందర్భంగా ఆ జీవో ఇవాళ రేపట్లో రిలీజ్ అవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత చొరవ తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళిన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అన్నిటికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించినందుకు మా మ్యూజిక్ గ్రూప్ తరఫున, బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానుల సంఘం అందరి తరఫున మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అతి త్వరలో జీవో వచ్చేస్తే మేము విగ్రహ ప్రతిష్ట చాలా భారీ స్థాయిలో, దీనికి అతిరథ మహారథులు అందరూ భారతదేశం నుంచి వస్తారు కాబట్టి ఘనంగా ఏర్పాటు చేస్తాము. మీ అందరి సహకారం మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
అంటే ఎప్పుడు జయంతి?
జూన్ 4వ తారీఖు నాడు అటు బాలుగారి జయంతి, 79వ జయంతి అయింది ఇవాళ. ఈ రోజున మేము ఇవాళ సందర్భం అకేషన్ కాబట్టి మేము శ్రీధర్బాబు గారి అనుమతితోని ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టి మళ్ళీ ప్రభుత్వాన్ని ఒకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, జీవో అతి త్వరలో ఇచ్చేసేయమని చెప్పి కోరుతున్నాం.